నారాధితాసి విధినా వివిధోపచారైః కిం రూక్షచింతనపరైర్న కృతం వచోభిః శ్యామే త్వమేవ యది కించన మయ్యనాథే దత్సే కృపాముచితమంబ పరం తవైవ. ఆపస్సుమగ్నః స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణవే శివే. నైతచ్చటత్వం మమ భావయేధా క్షుధా తృషార్తా జననీం స్మరంతి. జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాస్తి చేన్మయీ అపరాధ పరంపరావృతం నహి మాతా సముపేక్షతే సుతం. ఇది దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రంలో తొమ్మిదో శ్లోకం. ఈ శ్లోకంలో శంకర్లు అంటున్నారు కదా, అమ్మా నేను విధి విధానంగా షోడశోపచారాలు పూజ చేసి నిన్ను ఏనాడూ సంతోషపెట్టలేదు. అలాగే మంత్రపూరితములు తంత్రపూరితములైన వాక్కులతో కూడా నిన్ను ధ్యానం చేయలేకపోయాను. అమ్మా, నువ్వే ఈ అనాథని ఉచితమే అనుకుంటే నీ దయని నా మీద కురిపించు. లోకంలో శరత్కాలపు వెన్నెల బంగారు మేడల మీద కురుస్తుంది, అలాగే అడవిలో కూడా వెన్నెల కురుస్తుంది కదమ్మా. నేను ఒక అనాథనై అందరి చేత వదిలివేయబడ్డాను. నా యందు దయముంచి నీ వెన్నెల వంటి చూపుని నా మీద ప్రసరింపజేయి తల్లి. ఎందుకంటే నువ్వు లోకాలకే తల్లివి. ఈ దీనుడిని కరుణించడం నీకు ఉచితమే అనుకుంటున్నాను అంటున్నారు శంకర్లు. ఈ శ్లోకంలో అమ్మ కరుణతో కూడిన చూపులు తనను నిత్యం ఆరాధించే పండితులను, యోగులను, భక్తులను ఏ విధంగా కరుణిస్తాయో అంతే సమంగా దీనులను, క్షుధార్తులను కూడా కరుణిస్తాయని ఈ శ్లోకంలో అర్థం. చివరగా ఆకలి దాహం వేసినప్పుడే కదా అమ్మ బిడ్డ తల్లిని తలుచుకుంటాడు. ఈ దీనుడిని దృష్టిలో ఉంచుకుని నీకు ఏది ఉచితం అనిపిస్తే అది చేయి తల్లి అంటున్నారు శంకరులు అపరాధ క్షమార్పణ స్తోత్రంలో.